Welcome to D6. This is Professor Vinod Kumar. 72 గంటలు బీసీ బిల్లు కోసం దీక్ష చేస్తా అంటున్న ఎమ్మెల్సీ కవిత, దాన్ని ఇవాళ మనం స్వాగతించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అటు బీజేపీ కానీ, ఇటు బీఆర్ఎస్ కానీ, ఇటు కాంగ్రెస్ కానీ రాజకీయమే చేస్తున్నది. సో కవిత లాంటి వాళ్ళు ఇండిపెండెంట్గా పోరాటం చేస్తున్నారు. సో కాబట్టి అట్లాంటి వాళ్ళు నిజాయితీగా కొట్లాడుతున్నారా లేదా అనే అంశం పక్కన పడేస్తే దీక్ష చేయడం, 72 గంటలు దీక్ష చేయడం అది చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఇవాళ ఆమె ఆరోపిస్తున్నట్టుగా బీసీ రిజర్వేషన్ విషయంలో న్యాయ పోరాటం ఎందుకు చేయడం లేదు కాంగ్రెస్ పార్టీ. ఒకవైపు గవర్నర్ గారు ఆర్డినెన్స్ పెండింగ్ లో పెడితే, మరొక వైపు బిల్లును, బీసీ బిల్లును రాష్ట్రపతి గారు కూడా పెండింగ్ లో పెట్టారు. మరి పెండింగ్ లో పెట్టడం వల్ల ఇవాళ అక్కడ లోకల్ బాడీ ఎన్నికలు ఆగిపోయినాయి. అలాగే విద్యా ఉద్యోగ రంగాలతో పాటు లోకల్ బాడీలో 42% వాటా బీసీలకు రావాల్సిన వాటా జియో ఆగిపోయింది. దీంతో ఈ రకంగా వాళ్ళకు అన్యాయం జరిగింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీనామేష లెక్క పెడుతున్నది కాబట్టి బీజేపీని బదనాం చేయడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తుంది. సమస్య పరిష్కరించడం కంటే కూడా న్యాయ పోరాటం చేయకుండా తస్కారం చేస్తూ ఆల్రెడీ హైకోర్టు ఒక గడువు ఇచ్చింది. సుప్రీంకోర్టుకు ఎందుకు వెళ్ళట్లేదు? సుప్రీంకోర్టులో ఇవాళ హైకోర్టు ఇచ్చిన గడువును ఛాలెంజ్ చేస్తూ సమస్య ఈ రకంగా ఉన్నప్పుడు సుప్రీంకోర్టుకు వెళ్ళి మరి ఇది న్యాయబద్ధమా కాదా, 42% వాటా రాష్ట్రాలకు అధికారం ఉందా లేదా, ఉన్నప్పుడు ఎందుకు గవర్నర్ ఆమోదించట్లేదు ఆర్డినెన్స్ అనే విషయాన్ని ఇవాళ ఛాలెంజ్ చేయొచ్చు కదా. ఎందుకు చేయట్లేదు మరి? అంటే ఎందుకు తాత్సారం చేస్తుంది? అంటే కాంగ్రెస్ కూడా ఆడుతున్న డ్రామా ఏంది? సో కాబట్టి ఈ అంశాలని అటు బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ కానీ వాళ్ళ సొంత పార్టీ బీఆర్ఎస్ కానీ వాళ్ళ డ్రామాలు ఆడుతున్నాయనే విషయాన్ని గమనించిన కవిత తను ఇండిపెండెంట్ గా జాగృతి పేరు మీద వాళ్ళ 72 గంటలు ఆ బిల్లు ఆమోదం కోసం, రిజర్వేషన్ల కోసం ఆమె ఇందిరా పార్క్ దగ్గర 4వ తారీఖు నుండి 7వ తారీఖు వరకు ఆర్డినెన్స్ బిల్లు ఆమోదం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు న్యాయ పోరాటం చేయలేదనే అంశం మీద ఆమె దీక్ష చేయడానికి D6 డీజాక్ సంపూర్ణ మద్దతు ఇస్తున్నది. భవిష్యత్తులో కవిత లాంటి వాళ్ళు తప్పకుండా ఇట్లాంటి ఉద్యమాలను మరింత ఉధృతం చేసేసి తన కుటుంబంలో ఉన్న మగవారి పెత్తనం ప్రశ్నిస్తూ అలాగే బడుగు బలహీన వర్గాలకు జరుగుతున్న అన్యాయాన్ని వాళ్ళ పక్షాన్ని నిలబడి కొట్లాడాల్సిందిగా నేను కవిత గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. తప్పకుండా నీ పోరాటానికి సంపూర్ణ మద్దతు నేను ప్రకటిస్తున్నామా. తప్పకుండా రానున్న రోజుల్లో ఇట్లా ఇండిపెండెంట్గా కలిసి పోరాటం చేసే వాళ్ళందరితో కలుపుకొని ముందుకు పోతాం. రానున్న రోజుల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ మార్గంలో వచ్చే RPI Republican Party of India కూడా ముందుకు తీసుకెళ్తుంది ఈ అంశాన్ని అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఈ విషయంలో మీ కామెంట్స్ తెలియజేయండి. 72 గంటల కవిత దీక్ష నిజంగానే చిత్తశుద్ధి చేస్తుందా, కేవలం రాజకీయ ప్రయోజనాలు ఆశిస్తుందా? మీ కామెంట్ చేయండి. జై భీమ్, జై పూలే, జై పెరియార్, జై సామాజిక తెలంగాణ, జై జై సామాజిక తెలంగాణ.